Hi friends, good morning, welcome to Bhavya's kitchen. Bhavya's కిచెన్లో వ్లాగ్స్ పెట్టట్లేదని చాలామంది అడుగుతున్నారు. టైం ఉండట్లేదు కాబట్టి పెట్టట్లేదు, అలాగే జాబ్కి వెళ్తున్నా కాబట్టి పెట్టట్లేదు. సో ఇప్పుడు నేను ఇందులో కొంచెం నెయ్యి, కొంచెం నూనె వేసుకున్నాను. ఈరోజు కొంచెం లేట్గా లేచాను, అందుకే అవి చిటపటలాడుతున్నాయి చూడండి. హే, ఎందుకు లేట్గా లేచావు భవ్య అని చిటపటలాడుతున్నాయి. సో వాటిని మనం కూల్ చేయాలంటే ఇదిగో అందులో నూనె కొంచెం నెయ్యి వేసాను, జీలకర్ర ఆవాలు మెంతులు వేసాను. ఇదిగో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, ఒక టమాటా వేసుకున్నాను. మనకు టైం లేనప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా కావాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. టైం లేదు ఎక్కువ మనకు కాబట్టి ఇప్పుడు టైం ఇంకా అన్నం వండి కూర వండే టైం లేదు కాబట్టి మనం ఇలా చేసేసుకోవచ్చు. పసుపు వేసాను. అయితే ఏంటంటే ఫ్రెండ్స్, ఫుల్ వర్షాలు పడుతున్నాయి కదా, అసలు ఇంటికి వచ్చేసరికి ఓపిక లేకుండా అయిపోతుంది. అక్కడ వర్క్ చేసి వచ్చేసరికి, వర్క్ చేసి ఇంటికి వచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి నేనేం చేయలేకపోతున్నా. ఇంటికి వచ్చి వంట చేస్తున్నా కానీ అది వీడియో తీయాలనే ఆలోచన నాకు రావట్లా. వీడియో తీసి పెట్ట పెట్టాలి అన్న అంత ఓపిక, అలాగే సహాయం చేసే వాళ్ళు కావాలి కదా, అంత టైం ఉండట్లేదు. సో నేను అందుకే చేయట్లేదు అనమాట. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ వేసి కలుపుకున్న తర్వాత మనం కొంచెం లైట్ అంటే లైట్గా, చాలా లైట్గా ఇదిగో ఇదిగో కారపొడి చాలా లైట్గా వేసాను. దాంతోపాటు మనకెప్పుడు ఇంట్లో అవైలబుల్గా పెట్టుకోవాలి ఇది, ఈ పొడి. ఇది ఉంటుందో లేదో తెలియదు. ఇది ఏం పొడి అంటే గరం మసాలా పొడి. అదే దాల్చిన చెక్క, లవంగాలు, జాజి మొగ్గ అన్నీ కలిపి వేయించి పొడి చేసుకున్న ఒక కొంచెం పొడి అనమాట. ఈ పొడి చేసుకొని పెట్టుకుంటే మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అప్పటికప్పుడు చేసుకున్నా కూడా మీకు ఒక భరోసా ఉంటుంది అనమాట. పొడి ఉంది లే చేసుకోవచ్చు అన్న అన్న అనుకుంటాం చూడండి, అట్లా ఇంకొక భరోసా ఉంటుంది. కాబట్టి ఆ పొడి చేసి పెట్టుకోండి. అట్లానే కొంచెం ధనియాల పొడి, నువ్వుల పొడి, కొబ్బరి పొడి ఇట్లాంటి పొడులు చేసి పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనము వన్ గ్లాస్ బియ్యానికి తగినంత ఉప్పు వేస్తున్నాను. ఉప్పు తక్కువైనా పర్వాలేదు, ఎక్కువ కాకుండా చూసుకోండి. ఓకే, ఇంకా నేను బియ్యం కడగలేదు, అలా పెట్టాను అంతే. చూడండి బియ్యం కడగలేదు, ఫోన్ కింద పడుతుంది. లేట్గా లేస్తే ఇవే ఆగాలు ఉంటాయి కాబట్టి ఒక గంట ముందు లేవడం అలవాటు చేసుకోండి. యాక్చువల్గా ముందే లేచిన కానీ కళ్ళు గుచ్చుకపోతున్నాయి ఇంకా, అందుకని మళ్ళీ పడుకున్నా. పడుకుని కొంచెం మెలకు వచ్చేసరికి ఇదిగో ఈ టైం అయిపోయింది. ఈ టైం అంటే ఎంత అనుకునేరు, ఏడు గంటలే. ఆరున్నరకు ఒకసారి లేచి మళ్ళీ పడుకున్నా. నేను ఫైవ్ థర్టీకి అలారం పెట్టుకుంటా ఎప్పటికీ. ఫోర్కి కూడా లేచిన రోజులు కూడా ఉన్నాయి. ఇగో బియ్యం కడుక్కున్నాను, ఓకే బియ్యం కడుక్కున్నాను. ఇప్పుడు మనం బియ్యాన్ని ఇందులో వేసుకుందాం. మీరు దీన్ని tomato rice అనొచ్చు, ఇంకేదైనా అనొచ్చు, టమాటా పులావ్ అనొచ్చు, ఏదైనా పేరు పేరు పెట్టుకోండి. నేను ఒకటే టమాటా పోసాను, ఎక్కువ కూడా కాదు, ఓన్లీ వన్ టమాటా. టమాటా బాత్ రకరకాలుగా చేయొచ్చు, ఇట్లా కోసుకొని చేయొచ్చు, లేకపోతే రసం చేసుకొని, అంటే మిక్సీ పట్టి పేస్ట్ లాగా చేసి టమాటాలని దాంతో కూడా చేసుకోవచ్చు. ఓకేనా? నేను చేయట్లేదని కొందరు అడుగుతున్నారు, అందుకే చెప్తున్నా వాళ్ళ కోసం. ఇది only one glass rice and tomato, పద్నా రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డలు వేసి ఇలా చేశానన్నమాట. టైం లేదు కాబట్టి నాకు ఆఫీసు లేటు ఉన్నా కూడా ఇంట్లో పనులు మిగతా పనులు చేయాలి కదా, వంట ఒకటే కాదు కదా. ఇల్లు తుడవాలి, బయట కడగాలి. మనం అందాజుతోటి ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసుల వాటర్ అన్నమాట.
రెండున్నర పోసుకోండి, ఎందుకంటే మనము ఇది పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి వాటర్ కొంచెం కంటెంట్ ఎక్కువనే ఉండాలి. ఎక్కువ టైం లేదన్నప్పుడు అందరు చేసుకునేది ఇదే, ఇదేం కొత్తది కాదు. కాకపోతే నేను నేను చేస్తున్నా, నేను ఏ విధంగా చేస్తున్నాను మీకు చూపిస్తున్నాను అంతే తప్ప అమ్మలందరికీ తెలిసిన విషయమే ఇది. మళ్ళీ నేను రెడీ కావాలి, ఇంత వర్క్ చేయాలి. రోజు అయితే అన్నం ఈ ఈ పాటికి వంట అయిపోయేదన్నమాట. నిన్న నైట్ లేట్ అయిపోయింది పడుకునేసరికి. చూసారా, హాఫ్ గ్లాసు హాఫ్ గ్లాస్ ఎక్కువ పోసాను నేను వాటరు, అది ఉడుకుతుంటుంది. రోజైతే ఈ పాటికి వంట అయిపోయేది, మొత్తం ఆరబెట్టేసి చూపించిన మీకు ఇదివరకు సిక్స్ వరకల్లా నా వంట మొత్తం అయిపోయేది, అయిపోయి బాక్స్ కూడా కట్టేదాన్ని అనమాట. రోజు మా బ్రదర్ వెళ్ళట్లేదు ఆఫీస్కి, సో అందుకని నేను లేట్గా లేవ లేచాను. నేను వెళ్ళను అన్నాను అనమాట. నేను వెళ్ళను, నాకు బాక్స్ అవసరం లేదు అంటే సరే నా మందమే కదా, నేను చపాతీలు తీసుకెళ్తాను అనుకున్నా. కానీ ఇప్పుడు మళ్ళీ చపాతీ కంటే మళ్ళీ కర్రీ చేయాలి, అంత ఓపిక లేదు. కూర చేసేసరికి అటు నాలుగు పనులు చేసుకోవచ్చు బయట, అలాగే ఇంట్లో వేరే మన వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. ఇగో చూడండి, రాత్రి బోళ్ళు ఎన్ని కడిగినా ఎన్ని బోళ్ళు నైట్ వచ్చేసరికి అన్నీ సింకులో వేసేసి పెట్టిండ్రు. ఇవన్నీ నైట్ కడిగేసరికి లెవెన్ థర్టీ అయింది. పడుకునేసరికి ఎట్లుందో చెప్పండి. ఇవన్నీ కడిగేసి శుభ్రంగా ఇది తుడుచుకొని పడుకునేసరికి లేట్ అయిపోయింది. ఓకే ఓకేనా?